గోర్మాటిర్ చరిత్ర పృథ్వీరాజ్ చౌహాన్, లఖీషా banjara, sevalal మహారాజ్ అండ్ హతిరామ్ బాబాజీ అను కత్రాయికో छ सेवालाल गोरमाटीर చరిత్రమా. जो ओमा आपण देखला तो జంగి భంగి బంజారాలకు छ। జంగి భంగి బంజారాలు, జంగి భంగి banjara యోధులు రాథోడ్ వంశంలోని భుక్యా గోత్రానికి చెందిన అన్నదమ్ములు హైదరాబాద్లోని నిజాం ఆసఫ్ జాహీ రాజ్యంలో banjara వ్యాపారులు. వీరు గుర్రాలు, ఎడ్లు బండ్లు పైన వ్యాపారాలు కొనసాగిస్తూ లాభాలు పొందుతూ జీవనం సాగించారు. जो జంగి భంగి నిజాం నవాబు కాలమే నిజాం ఆసఫ్ జాహీ రాజ్యమే కచ जो ఎడ్ల బండి పై ఎడ్ల బండి అండ్ ఘోడెర్ బండి, బళదేర్ బండి, ఘోడెర్ బండి ऊपर వ్యాపారం करते थे कचा। जो వ్యాపారం करे జంగి భంగి जो చరిత్రమా మాలూమ్ करला। పదిహేడవ శతాబ్దంలో కాలంలో రాథోడ్ వంశంలోని ముఖ్య గోత్రమునకు చెందిన అన్నదమ్ములు జంగి భంగి బంజారాల యోధులు నిజాం ఆసఫ్ రాజ్యంలోని సంచరించడానికి మొఘల్ చక్రవర్తి షాబుద్దీన్ మహమ్మద్ షాజహాన్ పరిపాలన కాలం పదహారు ఇరవై ఎనిమిది పదహారు యాభై ఎనిమిది ఒక స్వర్ణ అక్షరాలతో లిఖించబడిన తామ్ర శాసనాన్ని వీరి ధైర్యం, సాహసాలు, పనిలో నిబంధత, అంకిత భావం, నీతి నిజాయితీ మొదలగు గుణగణాలను పరిశీలించి బహుమానంగా ఇచ్చారు. जो పదిహేడో శతాబ్దం కచ పదిహేడో శతాబ్దమా రాంగ పదహారు ఇరవై ఎనిమిది మొఘల్ చక్రవర్తి మొఘలర్ పాలన రజన రాథోడ్ వంశం కతో భుక్యార్ జాత్. अब कोणैते वडत्या पावार कन कजोकन भुक्यार जात साहब वो भुक्यामा भुक्यार जात जंगी भंगी भाई भैया वो दोई చాలా ధైర్య సాహసాలతి నీతి నిజాయితీ జనాతి గోర్మాటి చరిత్ర నీతి నిజాయితీ ధైర్య సాహసాలతి वो వ్యాపారం करते थे कचा। जो నీతి నిజాయితీ काम करते थे। అందులో నిజాం రాచరిక ప్రభుత్వంలో ఉత్తర భారతీయ banjara వ్యాపారులైన జంగి భంగిలు ఇద్దరు నిర్భయంగా స్వేచ్ఛందంగా దక్కన్ నిజాం రాజ్యంలో ఉండవచ్చును. जो ఉత్తర భారతదేశం ఉత్తర భారతదేశం కస దక్కన్ నిజాం రాజ్యమేమా అబ్బబి అంటే ఉందరి గురించి మాలం కర్లేని అవకాశాలు అబ్బబి చ. వారికి ఎవరు అడ్డు అడ్డు అడ్డగించడానికి అదుపు చేయడానికి వీలు లేదు. కదో ఏ రాజ్యమే నావజన రాజ్యమైన ఓ మొఘల్ చక్రవర్తి ఉందే సైనికులైన యొక్క పిలుపు యొక్క వాత్ దినతో జంగి భంగి ఆవజన ఉందని కోయి థమాడేరు చేయని అండ్ అడ్డగించడం అదుపు చేయడానికి వీలు లేదు. ఉందని కోయి థమాడేరో ఉందని కోయి తమ్ పూచేరో తమ్ కూణచో కాయించో కత్తెతి ఆయిచో పూచేరు చేయని ప్రతిదీ కసన్కతో ఉంది నీతి నిజాయితీ ఓ ధైర్య సాహసాలతి ఓ కర్మేలే జోకొన్ కామ్ वो उंदेर వ్యాపారం అలాంటి వ్యాపారం కాబట్టి రాజ్యమైన కత్రాకు వ్యాపారాలు పడితే ఓ మొఘల్ సామ్రాజ్యమైన ఓ ఆజ్ కర్మేలే కాబట్టి ఉందని కోయి థమాడర్ చేయకనన్ जो మొఘల్ చక్రవర్తి దేక ప్రకటన దినోత్సవ సిపాయి ఊలన. రాజ్యంలో వారి గోవులను నీటి సౌకర్యాలు మేపడానికి పూర్తి అధికారం, స్వేచ్ఛ, స్వాతంత్రం వారికే ఉంటుంది. జో ఓ రాజ్య మొఘల్ రాజ్యమేమా ఆన కసన్ కనుకతో గోర్మాటి ఉందెర్ కన్ బి ఓ బళదేర్ బండి అన్ ఘోడేర్ బండి घालन वो వ్యాపారం करते थे. కొన్ని లక్షల గావడి రేతి ఉందెర్ కన లక్షల బళదు గుర్రాలు కతో ఘోడో వేతితి. సో ఉందిన పియన పాణి ఉందిన పరాయణ పాణి జో జన నిజాం కాలం ఏతి జన ప్యానా जो वो కాలమే మా एक నా అంటే అంటరానితనం కూడా జన్నాతి పాణి పరాయణ బి పాణి పియ గావడిలో పాణి పరాయణ బి కసం లక్ష గావడి పాణి పీవును కనుకతో కత్ర వరకు పాణి ఖర్చు అవ్వచో దేకోత. అలాంటిది ఉందరు గావడిన భై ఎటువంటి అసౌకర్యాలు కలిగించేర్చని ఉందరు ఆవజోకొన గుర్రాలు బళదు అని గావడి ఉన్న ప్రతి ఒక్కటిన కేని బి కేని హాని కలిగించారు చేయి ఓ కష్ట ఉందరు ఇష్టమావజు రాజ్యమే కత్త బి రేవచ్చు ఒకనన్ చక్రవర్తి ఉందిన యొక్క వాదను కేమెలో సార్. ఎవరైనా వీరి గోవులను మనుషులను అడ్డు వచ్చి ఎదురు తిరగబడితే వారికి హత్య చేసే అధికారం ఈ జంగి భంగిలకు ఉంది. కోయి అయినా ఇందరు గావడిన ఇందరు మునాగాన్ తమ కూణు కాయంకరన్ ప్రశ్నించకెల ఉందని మార్నాకేర్ అధికారం జంగి భంగిని రకచ్చ. కసన్కతో గూఢచారులైతే అండ్ కాంకో అత్ర వ్యాపారం కర్రే కత్రకు ధాన్యాలు చిరుధాన్యాలు మొగ సామ్రాజ్యమైన లారే హో దుసర్ దుసర్ గామైతే లారే హో అలాంటి వాళ్ళన కోయి ఎదురు పడకెల ఉందని మార్నాకేర్ బి మా తమని హక్కు తెరుచు కనన్ చక్రవర్తి కోకచ. ఈ జంగి భంగిలకు ఉంది. ఇలా వారు వీరు రోజుకు ముగ్గురిని చంపడానికి అధికారం కల్పించారు. మొఘలులు చంపిన తర్వాత కోర్టులో వీరికి ఎలాంటి విచారణ శిక్ష కూడా ఉండదు. దాడేరు తీన్ మనకి అని మారే అవకాశం తినే కదా జో మారనాకతో ఇందిన నిజాం కోర్టుమా ఎటువంటి శిక్ష కుణసి శిక్ష రేని కదా మారనాకతో. ఎక్కడైతే ఆసఫ్ ఖాన్ గుర్రాలు ఉంటుందో అచ్చట జంగి భంగిలు ఎద్దులు కూడా ఉండవచ్చు అని రాసి ఇచ్చారు. ఇలా తామా తామశ్రానంలో ఈ క్రింది ఉర్దూ భాషలోకి లిఖించబడి ఉంది కదా. దో కత్త అయితే రాజులేరు గుర్రాలు రచకో పోతే ఇందరు గావడి ఇందరు గుర్రాలు బి రేవచ్చు. అబ్బా రాజులేరు గుర్రాలు కొన కజన ఓన దేకలేన సైనికులు కత్రా రచ ఒత్త ఇందరు గుర్రాలు ఇందరు ఇవి రేవచ్చు కదా. జో ఏక్ ఏక్ పత్రం లక్కన్ తినే కదా ఏక్ పత్రం ఎద్దులు కూడా ఉండొచ్చు అని రాసి ఇచ్చారు. జో హను లక్కన్ దేవును కచ్చ లక్కన్ దినేవో ఇస్సే హను ఎదురు పడతో మారనాకేవచ్చు, తమేన కోటెమ కేసు రేని దాడి తీన్ మనకి అని మారేవచ్చు, తమేన ఈ రాజ్యమే కతబి తమ తమార్ గావడిన తమార్ బళదన ఇష్టంగా చరాలో కతబి పాణి పరాలో తమేన ఎదుర్కే వాళ్ళు కోయి రేని హను తమార్ హమార్ గుర్రాలతో పాటు కతో నిజాం కేరొచ్చు హమార్ గుర్రాలతో పాటు తమార్ గుర్రాలేని బి తమార్ బళదేని బి కతబి పాణి పరాయవచ్చు కతబి బాందేవచ్చు కనన్కే జో హను కూ లగ్ దినే ఉర్దూ భాష మాకు కప్తా देखो. एक लेटर रूपे में एक पत्रिका रूपे में लक्कन देने ओमा काई काई सकनन कतो रंजन का पानी छप्पर का घास दिन के दिन खून माफ जफा आफस जहा आसफ खान के घेड़ महा वहा जंगी भंगी के भेल खड़े गच। देखो रंजन का पानी छप्पर का घास, रंजन का पानी छप्पर का घास कन तो बळदु राज्यमेमा कत भी సంచరించవచ్చు కత भी రేవచ్చు అను దిన్కే తిన్ ఖున్ మాఫ్ तो दिन के तिन खुन माफ कर दो దాడేర్ తమ్ తమార్ ఎదురు కూణావతో ఉందని తమ్ మారేవచ్చు, తమెన తమ తమార్ ఎదురు కోయి ఆవతో ఉందని తమ్ మారనాకేవచ్చు. జఫా జహా ఆసఫ్ ఖాన్ కే ఘేడ్ జో కత్త అయితే హమార్ గుర్రాలు హమార్ రాజ్యమే సంబంధించిన ఎడ్లు కానీ గుర్రాలు రచ్చక ఒత్తబి తమార్ తమార్ గుర్రాలు బి రేవచ్చు. మహా వహ జంగి భంగికే భైల్ ఖడే జో కతైతే గుర్రాలు కతైతే రాజ్యమేమ ఇష్టంగా తమ జంగి భంగి ఫరేవచ్చు. చాలా వరకు తమేన హమ్ అధికారం దేరేచా కన్బి ఓ హుర్దుమా లక్మిలేచ హుర్దుమా లక్కన్ వేతాని ఓ సిపాయిలైన ఈ పత్రిక రూపంలో బార్ కాడేచ. నిజంగా దేఖో ఏక్ మొఘల్ చక్రవర్తి మా ఏక్ నిజాం కాలమేమా అంటే ఓ కాలమేమా ఏక్ జంగి భంగి గోర్మాడి భుక్యా రాథోడ్ వంశస్థులు భుక్యా రాథోడ్ వంశస్థులు కతో సేవాలాల్ మహారాజా బి రాథోడ్ భుక్యా రావచ్చ. जो हनु राठौड़ వంశస్థులు దేక్ కవ్వడ జన్నా ఏక్ మొఘల్ ఏక్ చక్రవర్తి రతో ఏక్ చక్రవర్తి తి అత్ర ఫ్రీడమ్ బార్ అత్ర ఫ్రీడమ్ అయితే బార్ కనుకతో జన్న కర్మేల జోకన आपण గోర్మాటి జాత్ देखो తమ్ హను. తొలిసారిగా హైదరాబాద్లో నిజాం ప్రభుత్వం అధికారంలోకి రాజ్యాధికారంలోకి అధికారులు దక్కించుకున్న బంజారాలు ముఖ్యంగా జంగి బంగి ఇద్దరు ఉత్తర భారతదేశ రాజస్థాన్ నుండి వచ్చిన రాథోడ్ వంశ బంజారాలు. వీరు గుర్రాలపైన ఎడ్ల బండ్లపైన తమ మనుషులతో లదని బీడారు. జో రాజస్థాన్ జంగి భంగి దోయ్ రాజస్థాన్ ఆయకచ హైదరాబాద్ మా ఫస్ట్ హైదరాబాద్ మా నిజాం ప్రభుత్వం స్టార్ట్ కిదే జన ఫస్ట్ హైదరాబాదే నాన్ లదణి రూపేమ आयकच వ్యాపారాలు సాగిస్తూ ఉత్తరం నుండి దక్షిణం వైపు వ్యాపారాలతో లాభాలు పొందుతూ జీవనం సాగించారు. ఉత్తరం నుంచి దక్షిణం ఓడితే ఎవడి ఆవ ఎవడితే ఓడి జావ కతైతే ఓడితే ఆన్ అత స్థిరపరచుకో ఓన లదణికన్ కేన్ బి అత రకచ. పదహారు వందల ముప్పై సంవత్సరంలో మొఘల్ చక్రవర్తి షాజహాన్ సైనికులు వీరు ఆహార పదార్థాలు, దుస్తులు, నాణ్యమైన వస్తువులు, యుద్ధానికి సంబంధించిన మందు గుళ్ళు సామాగ్రులు సరఫరా చేస్తూ షాజహాన్ చక్రవర్తికి సామాగ్రి సరఫరాలో నమ్మిన బంటుగా ముఖ్య పాత్రలు పోషించారు. పదహారు వందల ముప్పై మాకచ మొఘల్ చక్రవర్తిన ఉంది రాజ్యమేమ ఆహార పదార్థాలు, దుస్తులు, నాణ్యమైన వస్తువులు, యుద్ధానికి సంబంధించిన మందుగుండ్లు కదో ప్రతిదీ ఉందిన ఓ బంచ ఓ బంచన్ రకన కతో ప్రతిదీ ఏ సరఫరా కిదే జొకన ఓ ఖాయరో పియరో సోయరో ఓ యుద్ధం కరజన ఉందిన మందు ప్రతిదీ ఓ యుద్ధమే సంబంధించిన పరికరాలు ప్రతిదీ జంగి బంగి ఉందిన యొక్క మంచి నమ్మిన బంటు లెక్క ఉందిన రేన్ మునాక పరిపాలన సాగించేవు. గోల్కొండలో వీరికి banjara దర్వాజా, గోల్కొండలో వీరికి banjara దర్వాజా జో అబ్బ హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం చదువుకున్న హైదరాబాద్ మా గోల్కొండ కత్ర పురాతనమైన కట్టణం కో మాలం జో కత్ర ఫేమస్ కోయి మాలం ఓ గోల్కొండమా ఆపన్ గోర్మాటిర్ banjara దర్వాజా అబ్బ भी छ, banjara దర్వాజా కన్ అబ్బ भी छ। ఓ banjara దర్వాజాన్ भी దమ్ తమ్జాన్ దేకేవచ్చు. పదిహేడు వందల ఇరవై నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది హైదరాబాద్ రాజ్యంలో వీరికంటే ముందు ఉండే జాదవ్ వంశ వడ్త్యా గోత్రానికి చెందిన ముఖ్య వ్యాపారులు భగవాన్ దాస్ వడ్త్యా హైదరాబాద్ రాజ్యంలో ప్రముఖ వ్యాపారి. జో పన్ పదిహేడు వందల ఇరవై నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది హైదరాబాద్ రాజ్యం కచ్చ వీరికంటే ముందు నుండే జాదవ్ వంశం కచ్చ. తో హైదరాబాద్ ఏమో జంగి భంగి కంటే మునాగద్ హైదరాబాద్ ఏమో వడ్త్యా వంశం వాళ్ళ రకచ. अब జాదవ్ వడ్త్యా రచని జాదవ్ వంశ వాళ్ళ హైదరాబాద్ రకచ జాదవ్. अब జాదవ్ को तो तमें सेन मालूम सा जो జాదవ్ వంశ వాళ్ళ వడ్త్యా గోత్రానికి చెందిన ముఖ్య వ్యాపారులు భగవాన్ దాస్ కచ. భగవాన్ దాస్ హైదరాబాద్ ఏమో రేతో వడ వర్ణం రేతో హైద వడ్త్యా భగవాన్ దాస్ వడ్త్యా హైదరాబాద్ రాజ్యంలో ప్రముఖ వ్యాపారి కచ. జో హైదరాబాద్ ఏమో ప్రముఖ వ్యాపారి భగవాన్ దాస్ వడ్త్యా జో కన్నా పదిహేడు వందల ఇరవై నాలుగు నుంచి పంతొమ్మిది వందల వరకు ఓ కాలమే అత ఓ కాలమే అత్తవేతానే పెద్ద వ్యాపారి వేతో కచ గోరమాటిరు ఆపనేరు. జో జన్న ఆసఫ్ జాహీ హైదరాబాద్ రాష్ట్రానికి పరిపాలించిన ముస్లిం రాజవంశ రాజు ఆసఫ్ జా సైనికులకు ఆహార పదార్థాలు, పప్పు ధాన్యాలు, మసాలా, దుస్తులు, ఆభరణాలు, నాణ్యమైన సరుకులు సరఫరా ధరలో సరఫరా చేస్తూ ఉండేవారు. జో హైదరాబాద్ భగవాన్ దాస్ పడితే అత ముస్లిం పరిపాలన రచన జన కతో కును ముస్లిం రాజవంశంలో ఆసఫ్ జా ఆసఫ్ జా పరిపాలించిన కర్రోజన ఉందిన చిరుధాన్యాలు, ఆహార పదార్థాలు, దుస్తులు, రవాణా ప్రతిదీ అత హైదరాబాదేమా భగవాన్ దాస్ పడితే देखतो तो जो कते भी देखो तम లకీషా banjara Jangi Bangi భగవాన్ దాస్ వడత్యా పెద్ద పెద్ద రాజులైన ఉందిన నిత్యావసర సరుకులు సరఫరా కిదే కనుకతో కేవలం గోర్మాటి జాత్. ఇందులో ప్రతిదీ ధనియాలు క్లియర్గా తో మెన్షన్ బి కిదే సార్. దినుసులు, దుస్తులు, ఆభరణాలు నాణ్యమైన సరుకులకు సమానమైన ధరలో సరఫరా చేస్తూ ఉండేవారు. సమానమైన ధర ధర ఓ రాజులు ఉందని ఫ్రీగా దేవను, ఉందని కమ్ దేవను, జాదా దేవను కనుక కాయ రేని जो పేద ప్రజలను కతరా దచ్చుకో ఉందని బి అతరా దేతే సేమ్ ధర ఇందని కతరా దచ్చుకో ఉందని బి ఓ ధర సమానమైన ధరాన భగవాన్ దాస్ వడిత్యా జో మొఘల్ అత పదిహేడు వందల ఇరవై నాలుగుతి అత హైదరాబాద్ పరిపాలన రాజున ఉందే రాజ్యమైన సరఫరా కర్తే. అత్ర వ్యవసాయం కర్మేల జోగన్ జాత్ గోర్మాటి, అత్ర వ్యాపారం కర్మేల జోగన్ జాత్ గోర్మాటి. जो రాథోడ్ వంశం వారు ఆసఫ్ జాహీ మొదటి రాజుకు అత్యంత సన్నిహితంగా ఉండి సహ సహకారాలు అందజేస్తుండారు. జో అందు అందువలన షాజహాన్ చక్రవర్తి రాథోడ్ వంశ వ్యాపారులను జంగి భంగి ముఖ్య వ్యాపారులకు ఒక తామపత్రం సువర్ణ అక్షరాలతో లిఖించి శాసనాలు ఇచ్చారు. దానితో ఒక పాటు ప్రతి సంవత్సరం బహుమానంగా వెండి నాణేలు ఇచ్చి వారిని చరిత్ర చెబుతుంది. ఇంతటి గొప్ప రాజు షాజహాన్ కాలానికి స్వర్ణ యుగము అని అంటారు. ఈ విధంగా నిజాం రాజ్యంలో అధికారులు పొందిన జంగి భంగిలకు హైదరాబాద్లో ఉన్న గోల్కొండ కోట ఎందు వీరికి రాకపోకలు సాగించడానికి ప్రత్యేక దర్వాజాను ఏర్పాటు చేసి దానిని banjara దర్వాజా అంటారు. జో దేఖో తమ్ జంగి భంగి భుక్య వ్యాపారులు కచ్చ ఒక తామపత్ర సువర్ణ అక్షరాలైతే లిఖించి శాసనాన్ని ఇచ్చారు కదా. సో ఓరితో పాటు ప్రతి సంవత్సరం ప్రతి వరస్ హర్ వరస్ వెండి నాణ్యత ఇచ్చి వారిని जो వెండి నాణేలు కచ్చ వెండి కనుకతో చాంది చాందితి ఉందిన ఒక నాణం దేతే కచ్చ చాందితి ఉందని ప్రతి సంవత్సరం ఒక నాణ్యం దేతే ఇంతటి గొప్ప రాజు షాజహాన్ కాలానికి స్వర్ణయుగం అని అంటారు. జో అత్ర గొప్ప వ్యక్తులు చదువుకొని ఉండే రాజ్యం మొత్తానికి ఏ ప్రత్యేకమైన వ్యక్తులు వేతే కచ్చ. ఈ విధంగా నిజాం రాజ్యంలోని అధికారులు పొందిన నిజాం రాజ్యం అధికారం పొందే కచ్చ. అధికారం పొందని రోజు కొన్ని జంగి భంగిన హైదరాబాద్లో ఉన్న గోల్కొండ కోట ఎందు హైదరాబాద్ అప్సజం గోల్కొండమా ఓ జంగి భంగి ఆయన జాయన ఉందరు వాసు banjara దర్వాజా కన ఏక్ దర్వాజా ఏక్ మార్గమేన ప్రత్యేక ద్వారమును ఓ గోల్కొండమా జంగి భంగి ఆయన జాయన ప్రత్యేక ద్వారము ఏక banjara దర్వాజా కన్ ఏర్పాటు కిదే.
దిటగా banjara దర్వాజా చరిత్ర కతరా సకో वो banjara చరిత్ర దర్వాజా अब भी आपण जान देखणु होता जो देखा तो आपने चరిత్ర आपण मालूम करच। जो गोलकोंडा देखो तो मसमान मुस्लिम से वाला कू कचको अजय अजय के निवड़ी वరంగల్ जाओ तो रानी रुद्रमा देखन कू कचको कोटान हनुद वेतानी శ్రీకృష్ణ దేవరాయలు రెద్ద కత్రాకో పరిపాలన అంగ రాజులు పరి పరిపాలించ మేలే జోకోన్ ఉందరు ఉందేర అబ్బ వారసత్వంగా ఆరే జోకోన్ ఉందరు జాతే వాళ్ళ దేకకెళ్ళ జో ఆపణ దేకలేను కనుకతో అబ్ గోల్ అవడ మూట గోల్కొండమ్మ ఆపణని కంటూ ఒక ప్రత్యేక దర్వాజాను ప్రత్యేక దర్వాజా ఏర్పాటు కిదేచ జన్నార్ చక్రవర్తి కేర్వాసు जो భుక్యా జంగి భంగి రాథోడ్ వంశమా हुए जको భుక్యా జంగి భంగిర్వాసు గోల్కొండమా banjara దర్వాజా ఏర్పాటు కిదే. హైదరాబాద్లో తాండాలు जो జన్నాతి హైదరాబాద్ మా తాండాలు కత్ర వరకు రకో ఏకప్త మాలం కర్లా. నిజాం నవాబు హైదరాబాద్లోని ఒక కొండ ప్రాంతపు శివారులో ఉన్న banjara తాండాలో తాండా వాసులకు భుక్య తాండా, వడిత్యా తాండా, సిత్యా తాండా భూములు నీటి వసతి కలిగి ఉండి ఆవులు ఎద్దులు మేపడానికి అనుకూలమైన గడ్డి ప్రాంతం కావడంతో వీరి ఆవులు మేపడానికి విశ్రాంతి కోసం గుడారాలు వేసుకోవడానికి తాండా ఏర్పాటు చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలనే ఉద్దేశంతో వీరి పేరిట కొంత భూమిని ఇచ్చి దానికి banjara హిల్స్ అని నామకరణం చేశారు. జో దేఖో banjara హిల్స్ హైదరాబాద్ ఆయి జన banjara హిల్స్ నామ్ పడికన్ కోనికి వెళ్తాం. జన్న నిజాం నవాబు హైదరాబాద్ ఏమో ఒక కొండ ప్రాంతం నిజాం నవాబు కనుకతో గోల్కొండ మా వేతో గోల్కొండది దేఖతో banjara హిల్స్ జోకొను banjara హిల్స్ మొత్తం భాటా గుట్ట వేతితి. ఓ భాటా గుట్టమా banjara వాళ్ళ జంగి భంగి వాళ్ళ స ఇందని తాండా ఏర్పాటు కర్ను ఇందని తాండాలు గోర్మాటి ఇందని తాండాలు ఏర్పాటు కర్ను జన ఓ కొండ ప్రాంత శివార్లో banjara తాండాలకు భుక్య తాండా ఏక్ వడత్యా తాండా ఏక్ కసన్ కతో భుక్య తాండా కతో భుక్యా జంగి భంగి వడత్యా కతో భగవాన్ దాస్ వడత్యా అన సీత్యా కతో ముందర జాతే अब आपण జాతే మా డోక్రా వియ जो तीन తాండాలు ఏర్పాటు కిదే జన నిజాం నవాబు ఢైర్యని ఏర్పాటు కరాయో. నిజాం నవాబు ఏర్పాటు కరన్ వీటి నీటి వసతి గుడారాలు హనుద్ వేతాని ఇందరికన ఆవులు ఎడ్లు రచ్చ కాబట్టి ఓ గట్లమ్మ ఓ ఖడ్ రచ్చ ఓ పాణి రచ్చ ఓ అయితే మయా రచ్చ కన జన్న నిజాం నవాబు కాలమే banjara హిల్స్ ఏమా આપણે తాండాలు ఏర్పాటు కిద జోకోన్ ఆద్మీ నిజాం నవాబు. అలాంటిది banjara హిల్స్ ఏమా ఆజన దేకోతాం આપણે banjara వాళ్ళని ఆనవాళ్ళు చేజు కరిగేచ ఏక్ banjara భవన్ తప్ప banjara హిల్స్ ఏమా గోర్మాటేన్ కాయిన్ సార్. ఏక ఆలోచన కరో. తాండా ఏర్పాటు చేసుకోవడానికి తలెత్తకుండా ఉండాలనే ఉద్దేశంతో వీరి పేరిట కొంత భూమి ఉందరు నామే పర్ జన్న బంజారా హిల్స్ ఏమో ఓ హైదరాబాద్ గోల్కొండ చుట్టూ కొంతవరకు భూమి బి కేటాయించోక సార్. పచు భూమి ఆజన్ కత్త దగ్గరికి ఇచ్చుకో తమ్ ఆలోచన కేరో. బంజారా హిల్స్ అని నామకరణం చేశారు. కానీ కాల కాలానికి అనుగుణంగా మారుతున్న పరిస్థితి అనుగుణంగా బంజారాలకు సంబంధించిన భూములు ఉన్న శ్రేణి పౌరుల చేతుల్లో ఆక్రమణలకు గురి కావడంతో దుర్భర పరిస్థితుల్లో జీవితం గడిపిన బంజారాలు అక్కడి పరిస్థితులను తట్టుకోలేక అటవీ సమీప ప్రాంతాలకు వలస వెళ్లారు. ప్రస్తుతం ఈ ప్రాంతంలోని ఉన్నత శ్రే శ్రేణి పౌరులు నివాసానికి విలాసవంతమైన భవనాలు ఉన్నాయి. ఒకప్పుడు బంజారా కొండలు అని పిలువబడే ఈ ప్రాంతం బంజారా హిల్స్ పేరుతో ప్రసిద్ధి గాంచింది. బంజారా కొండలు హైదరాబాద్ ఏమో బంజారా కొండలు, అబ్బ బంజారా హిల్స్. ఒకప్పుడు బంజారా కొండలు కొన బలా అంజకోన్ బంజారా హిల్స్, బంజారా హిల్స్ ఆజన్ సజకోన్ హైదరాబాద్ బంజారా హిల్స్. जो जना होता रहते तो आपण गोरमाटी वाला होता छाकना दूसर कुलमे वाला दूसर दूसर जाते वाला वर्षे कोण तो होते ती इंडियन कुएना बाहर काढनु होते ती पर डपटनु कोन आपणे होते ती डपडन से वलसा अడవి में वलसा मेल देने जोकोन आपणे आजेन वोद బంజారా హిల్స్ పర ఆజన్ కవడ కవడ భవన్ కవడ కవడ घरలు కవడ కవడ బిల్డింగ్లు భాన్ మేలు చుకో देखो तम. ఆంగ బంజారా కొండలు కనన్ బలావ జోకొన్ ఓ బంజారా హిల్స్ ఏనా ఆజన్ आपणे होता जावनु कनन कतो कतरा ఇబ్బందులు రచుకో देखो तम. ఏ గోర్మాటి కొని రోవత ఏ గోర్మాటి అబ్బబి రేని होता ऊ బంజారా హిల్స్ టోటల్ గా నిజాం నవాబు గోర్మాటిని లకాయో టోటల్ గా చరిత్ర కి రిచ जो देखो तो అటవీ ప్రాంతం వలస ప్రస్తుతం ఈ ప్రాంతంలోని గచ ఉన్నత శ్రేణి పౌరులు నివాసాలు విశాలవంతమైన భవనాలు ఉన్నాయి. ఒకప్పుడు banjara కొండలు అని పిలువబడే ఈ ప్రాంతం ప్రస్తుతం బంజారా హిల్స్, banjara కొండలు కొనన్ देखो చరిత్ర మాలం కర్లో గోర్మాటి చరిత్ర కవడా చోకోతం మాలం కరో. నిజంగా జంగి భంగి భగవాన్ దాస్ వడత్యా లకీషా banjara sevalal మహారాజ్ కత్రా వరకు చకో ఏ గోర్మాటి జాతేన కత్రా వరకు జన గౌరవంగా బంచ బంచాడేకో దేకోతాం. అబ్బ చదువుకున్న నాయకులు కేవలం తమ స్వార్థమే వాసు కామ్ని కరజు జాతీయ వాసు కామ్ కరను కేతో మన.